యేసుక్రీస్తు ప్రభువారి అతి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని జనమ, కీర్తనకారుడైన దావీదు గారు రాసిన 38వ కీర్తనలో ఇలా ఉంటుంది. దావీదు గారు ఇలా అంటారు: యెహోవా, నీ కొరకు నేను కనిపెట్టుకొని ఉన్నాను, నా దేవా, నా ప్రభువా, నీవే ఉత్తరమిచ్చెదవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట దావీదు గారు ఎప్పుడు ఏ పరిస్థితిలో పలికారో తెలుసా? దావీదు గారు పాపము చేసి అతనికి వచ్చిన శ్రమలలో, అతనికి వచ్చిన అనారోగ్యంలో బంధువులు, మిత్రులు అందరూ అతనికి దూరం చేసినప్పుడు దావీదు గారు ఈ మాటలు పలుకుతున్నారు. మనకు బాధ వచ్చినప్పుడు, మనకు శ్రమ వచ్చినప్పుడు, మనకు దుఃఖం కలిగినప్పుడు మనం దేవునికి దూరం అవుతాం. కానీ దావీదు గారు దగ్గర అవుతున్నారు. దావీదు గారు ఎంతో నమ్మకంతో, నీవే, నీవే, నీవు మాత్రమే నన్ను లేపేవాడివి, నన్ను విమోచించేవాడివి, నన్ను రక్షించేవాడివి అని దావీదు గారు అంటున్నారు. ప్రియమైన దేవుని జనమ, ఆరోగ్యం ఇచ్చేది దేవుడు, ఎముకలలో సత్తువ స్వస్థతనిచ్చేది దేవుడు, అనారోగ్యం తీసేసేది దేవుడు. దేవుడు ప్రతి ఒక్కటి ఇచ్చేవాడు. అతనితో మనం ఉందాం, అతని గురించి మనం ధ్యానిద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.